అందరికీ నమస్తే అండి. తెలుగు పంచాంగానికి స్వాగతం. డిసెంబర్ ముప్పైవ తేదీ మంగళవారం, స్వస్తి శ్రీ విశ్వావసునామ సంవత్సర దక్షిణాయనం, శుక్లపక్షం, పుష్యమాసం, హేమంత ఋతువు, మంగళవారం రోజు. పంచాంగంలో సూర్యోదయం, సూర్యాస్తమయం, తిథి, నక్షత్రం, శుభ అశుభ సమయాలు, శుభ ముహూర్తాలతో పాటు నేటి మంచి మాటను, సరదాగా పొడుపు కథను చెప్పుకుందాం. సూర్యోదయం ఉదయం ఆరు గంటల నలభై మూడు నిమిషాలకు, సూర్యాస్తమయం సాయంత్రం ఐదు గంటల నలభై తొమ్మిది నిమిషాలకు, చంద్రోదయం మధ్యాహ్నం ఒంటి గంట నలభై ఎనిమిది నిమిషాలకు, చంద్రాస్తమయం రాత్రి మూడు గంటల పదమూడు నిమిషాలకు. ఈరోజు తిథి ఏకాదశి రాత్రి ఒంటి గంట ఇరవై ఏడు నిమిషముల వరకు ఉంటుంది. నక్షత్రం భరణి రాత్రి ఒంటి గంట పది నిమిషముల వరకు ఉంటుంది. యోగం శివము తెల్లవారుజామున నాలుగు గంటల ముప్పై ఒక్క నిమిషముల వరకు ఉంటుంది. కరణం గరజి ఉదయం ఏడు గంటల యాభై ఒక్క నిమిషముల వరకు ఉంటుంది. తదుపరి పణజి సాయంత్రం ఆరు గంటల ఇరవై తొమ్మిది నిమిషముల వరకు ఉంటుంది. ఇక ఈరోజు అశుభ సమయాలు రాహుకాలం సాయంత్రం మూడు గంటల నుండి నాలుగు గంటల ముప్పై నిమిషముల వరకు ఉంటుంది. యమగండకాలం ఉదయం తొమ్మిది గంటల నుండి పది గంటల ముప్పై నిమిషముల వరకు ఉంటుంది. గుళికాకాలం మధ్యాహ్నం పన్నెండు గంటల పద్దెనిమిది నిమిషముల నుండి ఒంటి గంట నలభై నిమిషముల వరకు ఉంటుంది. దుర్ముహూర్తం ఉదయం ఎనిమిది గంటల ఇరవై నాలుగు నిమిషముల నుండి తొమ్మిది గంటల పన్నెండు నిమిషముల వరకు ఉంటుంది. మరలా తిరిగి రాత్రి పది గంటల నలభై ఆరు నిమిషముల నుండి పదకొండు గంటల ముప్పై ఆరు నిమిషముల వరకు ఉంటుంది. వర్జము మధ్యాహ్నం రెండు గంటల నలభై తొమ్మిది నిమిషముల నుండి నాలుగు గంటల పదిహేడు నిమిషముల వరకు ఉంటుంది. ఇక శుభ సమయాలు అభిజిత్ ముహూర్తం ఉదయం పదకొండు గంటల యాభై ఆరు నిమిషముల నుండి పన్నెండు గంటల నలభై నిమిషముల వరకు. అమృతకాలం ఉదయం పదకొండు గంటల ముప్పై నాలుగు నిమిషముల నుండి ఒంటి గంట రెండు నిమిషముల వరకు ఉంటుంది. బ్రహ్మ ముహూర్తం తెల్లవారుజామున ఐదు గంటల పదమూడు నిమిషముల నుండి ఆరు గంటల ఒక్క నిమిషం వరకు ఉంటుంది. ఇక ఈరోజు విశేషాలు ముక్కోటి ఏకాదశి. ఈరోజు శుభముహూర్తాలకు అనుకూలంగా లేదు. ఇక నిన్నటి పొడుపు కథకు సమాధానం నక్షత్రాలు. ఈరోజు పొడుపు కథ: సూది వెళ్ళింది చుక్కనంటింది. జవాబు రేపటి వీడియోలో. ఇక నేటి మంచి మాట: అవసరం ఉన్నప్పుడే పలకరిస్తారని ఎవరి గురించి బాధపడకండి. వాళ్ళు చీకటిలో ఉన్నప్పుడే వెలుగులా మీరు గుర్తొస్తారని సంతోషించండి. డైలీ పంచాంగం కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. తిరిగి రేపటి పంచాంగంలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.